హైదరాబాద్ పోలీస్ కమిషనర్గా ఉన్నటువంటి సివి ఆనంద్ ఐపీఎస్ గారు యాక్చువల్గా ఈసారికి మంచి అధికారిగా పేరుంటుంది, చాలా బ్యాలెన్స్డ్ ఆఫీసర్గా కనిపిస్తారు, చాలా రెస్పెక్ట్ ఉంటుంది సివి ఆనంద్ గారి మీద. ఈవెన్ చాలామందికి కూడా సివి ఆనంద్ అంటే మంచి అధికారి అని పేరు. కానీ ఏమైందో కానీ అల్లూ అర్జున్ ఎపిసోడ్, సంధ్యా థియేటర్ ఎపిసోడ్ మీద నిన్న మాట్లాడుతూ సారు సహనం కోల్పోయి నేషనల్ మీడియా అమ్ముడు పోయిందని, సిగ్గు లేదని, అమ్ముడు పోయిందని చాలా అసలు అటువంటి అసలు వేరే వాళ్ళ దగ్గర నుంచి ఆ కమెంట్స్ ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళమేమో కానీ సివి ఆనంద్ సార్ దగ్గర నుండి ఇవి చాలామంది అవాక్కయ్యారు, ఏంటి తనేనా మాట్లాడుతున్నారు అని. మరి పైనుంచి తనకేం పొలిటికల్ ప్రెజర్ ఉందో, లేకుంటే ఎందుకు ఇంత అసహన పడ్డారో, దీని వెనక కారణం ఏంటో తెలియదు. చివరికి ఏమైంది, ఆ సారే మళ్ళీ ఈరోజు క్షమాపణలు చెప్పుకుంటూ ఒక పోస్ట్ పెట్టారు. నిన్న నేను నేషనల్ మీడియా మీద చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకుంటున్నాను, క్షమాపణలు కోరుతున్నాను, నేను సహనం కోల్పోయాను, ఎలాంటి పరిస్థితుల్లో అయినా కనుక సహనంగా ఉండాలి, బట్ నేను సహనం కోల్పోయాను, అలా జరిగి ఉండకూడదు, అందుకని చెప్పి నేను నా వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవడమే కాదు క్షమాపణలు చెబుతూ ఉన్నాను అని చెప్పి సివి ఆనంద్ సార్ అయితే పోస్ట్ పెట్టే పరిస్థితి. ఎందుకు వీళ్ళు ఇంత పర్సనల్గా ఈ విషయాన్ని తీసుకుంటున్నారు, ఎందుకు అంత టార్గెట్ చేసుకొని కోర్టు పరిధిలో ఉంది, పోలీసులు అరెస్ట్ చేశారు, కోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చింది, రెగ్యులర్ బెయిల్ కింది కోర్టులో చూసుకోమన్నారు, పోలీసులు వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటో ఆధారాలు మాట్లాడాలి పోలీసులు కాదు. ఒక ఆయన ఎవరో సస్పెండ్ ఆయన అంట, ఏసీపీ అంట, నోటికి ఏదైతే అది మాట్లాడుతున్నాడు. సరే ఎవరు మాట్లాడిస్తున్నారు, ఎందుకు ఇదంతా? చివరికి సివి ఆనంద్ గారు లాంటి వాళ్ళకైనా సహనం కోల్పోవడం ఏంది, మళ్ళీ క్షమాపణలు చెప్పడం ఏంటి, అసలు ఏందో దీన్ని ఒక ప్రపంచ సమస్యగా ఎందుకు చూస్తున్నారు? జరిగిందాన్ని ఎవరు సమర్థించరు కదా, జరిగింది బాధాకరమైన సంఘటనే కదా, పరిష్కార మార్గాల గురించి ఆలోచించాలి వీళ్ళు. పరిష్కార మార్గాలు ఏంటి, మళ్ళీ రిపీట్ కాకుండా చేయాలంటే ఏం చేయాలి, ఇటువంటి వాటి గురించి కాకుండా అల్లు అర్జున్ని ఈ స్థాయిలో మాట్లాడి కౌంటర్గా ప్రెస్ మీట్లు, మీడియా సమావేశాలు, నోటికి ఏదైతే అది మాట్లాడడం, మీడియాను దూషించడం, ఆయన ఇంటి మీద రాళ్ళేయడం, దాడి చేయడం, ఏందబ్బా స్వామి ఇదంతా?